Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు మనం రెగ్యులర్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ కాకుండా చాలా సింపుల్, చాలా హెల్దీ, చాలా లైట్గా ఉండే బ్రేక్ఫాస్ట్ అయితే చూపించబోతున్నాను. ఆంధ్రాలో రెగ్యులర్గా పూరి ఆలు కర్రీ, ఇడ్లీ సాంబార్, ఉప్మా పెసరట్టు ఎలా ఫేమస్ అలా కేరళ తమిళనాడులో ఇడియప్పం అంతే ఫేమస్. అక్కడే కాదండి, మా కర్ణాటకలో కూడా మేము ఇడియప్పం అయితే చేసుకుంటాము. మేమైతే షావుగే అని చెప్తాము. సో మేము ఎలా చేసుకుంటాము షావుగే అనేది చూపించబోతున్నాను ఈరోజు.
అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. మెయిన్గా షావ్గే అదేనండి ఇడియప్పం కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి రైస్ ఫ్లోరు. క్వాంటిటీ అయితే ఏం లేదు, మనకి ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. ఇప్పుడు నేను స్టవ్ మీద వాటర్ పెట్టేశాను. ఇలా బాగా బాయిల్ అవ్వాలి. ఈ బాయిల్ అయ్యిండే వాటరు మనము రైస్ ఫ్లోర్లోకి కొంచెం కొంచెం వేస్తూ ఇలా కలుపుకోవాలి. మరి ఎక్కువ వాటర్ ఒకేసారి వేసేస్తే పిండి లూజ్ అయిపోతుందండి, తర్వాత ఇడియప్పం సరిగ్గా రాదు. సో కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. నేనైతే ఇప్పుడు కన్సిస్టెన్సీ చూపిస్తాను మీకు ఎలా ఉండాలి అనేది. చూడండి, ఇలా బాగా కలిసిపోయింది. ఇలా కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు కలిపిండే పిండిని మనము మొత్తం పిండి ఒకేసారి కలుపుకోకుండా ఇలా కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు ఇడియప్పం మిషన్లో అయితే నేను పిండిని అయితే పెడుతున్నానండి. మనం ఇడ్లీ ప్లేట్స్ తీసుకునేస్తాము. ఇడ్లీ ప్లేట్స్కి మనము ఒక క్లాత్ ఇలా వేసుకొని ఇడియాపంని అయితే మనము పిండేసుకుంటాము. ఈజీగానే వచ్చేస్తుందండి, హార్డ్ అయితే ఏముండదు. మనం హాట్ వాటర్లో కలిపిన దానివల్ల బాగా ఈజీగా మనము ఇడియప్పం అయితే చేసేసుకోవచ్చు. తొందరగా కూడా అయిపోతుందండి. ఇది నేను స్టీమ్కి పెట్టేస్తున్నాను. ఒక 3 to 4 minutes స్టీమ్కి పెడితే సరిపోతుంది, అంతే ఎక్కువసేపు ఏం పట్టదు. నేను ఒక్కొక్క ప్లేటే పెట్టుకుంటున్నాను, ఒకదానికొకటి అంటుకుంటుంది కాబట్టి నేను ఒక్కొక్కటే 3 minutes తర్వాత ఇంకొక ప్లేట్ అలా పెట్టుకోవడం, అలా అంతేనండి. స్టీమ్ ఫుడ్ కాబట్టి చాలా మంచిది హెల్త్కి మనకిది. చూడండి, ఇడియప్పం అయితే రెడీ అయిపోయింది. టచ్ చేస్తే కనుక మనకు తెలిసిపోతుందండి. ఇలా ఇడియప్పం అయితే నేను అన్నీ చేసి పెట్టేసుకుంటున్నాను, మనకి రెడీ అయిపోయింది. ఇలా ఇడియాపంని కూడా కొబ్బరి పాలతో కానీ షుగర్తో కానీ తినేయొచ్చండి. అలాగే కేరళలో అయితే వెజిటబుల్ కుర్మాతో అయితే సర్వ్ చేసుకుంటారు, టేస్టీగా కూడా ఉంటుంది అది కూడా. ఇక్కడ దాకా వచ్చారంటే నా కంటెంట్ మీకు నచ్చినట్టే కదా, అయితే ఇంకెందుకు ఆలస్యం. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే తప్పక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసేసుకోండి. సో that నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. కానీ మేము ఎలా తింటామో నేనైతే చూపించబోతున్నాను. ఇలా అంతా చేసుకున్నాక ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. దీంట్లో హాఫ్ అయితే సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు మనము కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్ సన్నగా తరుక్కొని నిమ్మకాయ రసంలో నానపెట్టుకున్నాను. ముందు రోజే నానపెట్టుకుంటే మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బాగా ఊరిపోతాయండి. పచ్చి బఠానీ బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసేస్తున్నాను. తిరుగుమాత పెట్టేసుకుందాం మనము. ఆవాలు, జీలకర్ర యాడ్ చేశాను. తర్వాత శనగబాడలు, ఉద్దిపప్పు యాడ్ చేసుకుందాము. కరివేపాకు కొంచెం, ఇది ఒక 2 to 3 minutes వేయించుకుందాము. కొంచెం పచ్చిమిరపకాయల పేస్ట్ యాడ్ చేస్తున్నానండి స్పైసీనెస్ కోసము. కారం మీకు తగినట్టు వేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేశాను షావుగేలో. దీంట్లో మనం తిరుగుమాత యాడ్ చేసేసుకుందాము. బఠానీ కూడా యాడ్ చేసేస్తున్నాను. తర్వాత మనం నానబెట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు, క్యాప్సికము, ఆ రెండు యాడ్ చేస్తున్నాను. ఇవి తింటుంటే మనకు నోటికి తగులుతూ ఉంటాయండి అక్కడక్కడ, టేస్టీగా ఉంటుంది. తర్వాత కొత్తిమీర, కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేశాను. కొబ్బరి తురుము అనేది ఆప్షనల్, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకి సాల్ట్ యాడ్ చేసేస్తున్నాను. ఉప్పు కారం మీకు తగినట్టు యాడ్ చేసేసుకోండి. నిమ్మకాయ యాడ్ చేస్తున్నాను నేను. పులుపు మీకు తగినట్టు యాడ్ చేసేసుకోండి. అంతేనండి, షావుగే అయితే రెడీ అయిపోయింది. హాట్గా స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళైతే ఇలా చేసుకోండి. లేదు మాకు స్పైసీనెస్ అంత ఇష్టం లేదు, స్వీట్గా తినాలా అనుకునే వాళ్ళకి కూడా నేను చూపిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దాము. పాలండి, పాలు తీసుకున్నాను. తర్వాత పచ్చి కొబ్బరి, గసాలు ఒక 2 టేబుల్ స్పూన్స్, బెల్లం తీసుకున్నాను. తర్వాత జీడిపప్పు ఒక 10 నుంచి 15 గింజలు. ఇప్పుడు మిక్సీ జార్లోకి గసాలు, కొబ్బరి యాడ్ చేస్తున్నాను. తర్వాత జీడిపప్పు యాడ్ చేసేసుకుందాము. దీన్ని అయితే కచ్చా పచ్చాగా తిప్పుకునేద్దామండి. తర్వాత దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఫైన్ పేస్ట్గా చేసేసుకుందాము. ఇలా పేస్ట్ అవ్వాలి. దీన్ని వచ్చి నేను ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. దీంట్లో బెల్లం యాడ్ చేస్తున్నాను. తర్వాత పాలు యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇది కొంచెం బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఒక 2 to 3 minutes boil అయితే సరిపోతుంది. మనకి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. నేను ఇంకొక స్వీట్ కూడా మీకు చూపిస్తాను. నువ్వులు బెల్లం తీసుకున్నానండి. నువ్వులైతే మనం బాగా వాష్ చేసేసుకోవాలి. సో ఒక బౌల్లోకి తీసుకొని నువ్వులు అనేది బాగా వాష్ చేసేసుకుందాము. ఒక 2 టైమ్స్ ఇలా వాష్ చేసేసుకొని ఫిల్టర్ చేసేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని డ్రై రోస్ట్ చేసేస్తాము నువ్వుల్ని. కొంచెం వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా డ్రై రోస్ట్ చేయాలి. మనకు కొంచెం తెలిసిపోతుంది, స్మెల్ కూడా వస్తుందండి నువ్వులది. ఇప్పుడు ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వుల్ని మనము మిక్సీ జార్లో యాడ్ చేసేసుకుందాము. తర్వాత బెల్లం కూడా యాడ్ చేసేసుకొని పౌడర్ లాగా చేసేసుకుందాము. సో ఇది కూడా స్వీటేనండి, ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను షావుగే తీసుకుంటున్నాను. షావుగే వచ్చి నువ్వుల పొడి యాడ్ చేసేసుకుందాము. ముందుగా చేసి పెట్టుకున్నాం కదండి, ఆ స్వీట్ కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. సో మీకు స్పైసీగా కావాలంటే స్పైసీగా కూడా తినొచ్చు. ఇలా స్వీట్ ఇష్టపడే వాళ్ళకైతే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. అయితే మరి రెగ్యులర్గా చేసే బ్రేక్ఫాస్ట్ కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, ఏ ఏజ్ వారికైనా నచ్చుతుంది. ఇది చూడ్డానికి నూడిల్స్ లాగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా మరీ ఇష్టపడి తింటారు. అయితే షావ్గే అదేనండి ఇడియాపాన్ని మీరు కూడా తప్పక ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.